Hi hello guys, welcome back to K M sixty vlogs. ఇంకా మీ అందరికైతే చాలా చాలా thanks, ఎందుకంటే మన యూట్యూబ్కి హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. Thank you so much support చేసినందుకు. ఇలాగే ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మేమందరం సెలవు తీసుకుని అయితే చుట్టికి అయితే వచ్చాము, నేను మా ఫ్రెండ్స్. ఈ మసీదులోనే ఇప్పుడైతే నమాజ్ అయితే చదువుకున్నాము. క్లైమేట్ కూడా చాలా బాగుంది, కూల్ కూల్గా అయితే ఉంది. ఇంకా నా కోసం అయితే నా ఫ్రెండ్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కువైట్ టవర్ అనమాట వెనకాల. ఇంకా నా ఎదురుగుండా కనిపిస్తున్న బిల్డింగ్ అయితే చూడండి, అద్దాలతో అయితే ఎలాగున్నదో బాగుంది. వీళ్ళు అన్నమాట మన ఫ్రెండ్స్ అందరూ అయితే. ఇప్పుడు అందరూ మాట్లాడుకుని ఒక ఐదు నిమిషాలు ఏంటి ఏం చేద్దాం ఎలాగలా ప్లాన్ చేసి, ఆ తర్వాత అయితే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి ఏమి ఏం తిందాం అవన్నీ మాట్లాడుకుని అయితే వెళ్తాం. తర్వాత ఏం జరుగుతుందో అది కూడా చూపిస్తాను మీకు.
వెళ్ళి చేద్దాం.
నమాజ్ చదువుకొని ఇప్పుడే బయటకు వచ్చినాము. ఇప్పుడు పోయి మధ్యాహ్నం భోజనం చేస్తాం. ఓకే.
ఓకే. ఏంటి బా ఏంటి సంగతులు ఏంటి మరి, ఏం చేద్దాం?
ఏ పెద్దోళ్ళు మీరు చెప్తే మేము
ఏ మా ఏం పెద్దోళ్ళు ఏంట్రా బాబు,
సర్లే.
సెకండ్ మంత్ హాలిడే తీసుకున్నాము ఈరోజు.
జర గట్టి మాట్లాడి. ఇంకా తినలేదా? లంచ్ చేద్దాం వెళ్ళి.
సెకండ్ సెకండ్ మంత్ హాలిడే తీసుకున్నాము.
అది December last last Friday last month ఇది.
ఇంకా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు వచ్చి కొంచెం స్పెషల్గా మా ఫ్రెండ్స్ వంట చేసుకొని వస్తా అంటే బీచ్ దగ్గర పోయి తిందామని ప్లాన్ వేసినాం. ప్రజెంట్ బీచ్కి వెళ్ళి ఆడ
బీచ్కి అయితే వెళ్దాం ఈరోజు ఎలాగైనా.
అక్కడ ఏమవుద్దో తర్వాత చూద్దాం ఫ్రెండ్స్.
అంతా
ఓకే ఓకే.
టెక్నాలజీ.
నువ్వు నన్ను ఎడిట్ చేయదు బ్రో, పెట్టి ఇవన్నీ ఇవన్నీ నన్ను నన్ను ఫస్ట్ మంత్ హాలిడేలో నన్ను ఎడిట్ చేయను మొత్తం.
ఏంటి బ్రో
ఈ ఈసారి ఈసారి నేనే ఉండాలి.
ఈ వీడియో పక్క నువ్వు కన కనపడతావు బ్రో.
కొత్త షర్ట్ వేసుకొచ్చాను ఫ్రెండ్స్.
కొత్త షర్ట్ వేసినాను
ఇప్పుడైతే లంచ్ చేయడానికి అయితే మీటింగ్ అయితే పెట్ పెట్టాము. ఏమేమి తిందాం ఏమేమి తింటారు అనేది. ఏం తింటావా నువ్వు
మటన్ బిర్యానీ.
అంకుల్ గారు? మీరు
నేను చికెన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ వెళ్తా బ్రో.
నేనా ప్రస్తుతానికి ఏం అనుకోలే.
అది ఏం అనుకోలేదంట మన లవర్ బాయ్. కొత్త షర్ట్ తీసుకున్నాడు కదా, మొత్తం పార్టీ అయితే ఈరోజు మనవాడిది అన్నమాట. చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్లు చూడండి. ఇంకా సిటీ లోపలికి అయితే వెళ్తున్నాం. సిటీ
మన సిక్స్టీకి ఇచ్చేస్తారు లేకుంటే ఎవరు మెయింటెనెన్స్ బ్రో? బ్రో ఈ
ఇప్పుడు ఇప్పుడైతే చందా అయితే కలెక్ట్ చేసుకున్నా అందరి దగ్గర. చందా చూపించు.
ఓన్లీ వాటర్ బాటిల్
ఇది ఓన్లీ వాటర్ బాటిల్కి రెండు దినాలు అయితే అయింది. చందా మొత్తాన్ని కలెక్ట్ చేసుకున్నా.
బ్రో.
చందవాళ్ళరా.
చందా వాంటారు అన్నమాట ఈరోజు. చూడండి
అంతే కదా.
బాబా, ఈ అపార్ట్మెంట్ ఈ బిల్డింగ్లు చూస్తుంటే మామూలుగా అయితే లేవు బాబోయ్. సిటీలో తిరగాలంటే బాగుంటుంది.
ఇంటి దగ్గర నుండి బిర్యానీ అయితే వస్తుందంట. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అయితే తీసుకుని వస్తున్నారు బిర్యానీ. ఈ రోజు అయితే మామూలుగా ఉండదు, మరి కుమ్మేయడం అయింది.
చాలా ఇంపార్టెంట్ బ్రో ఇది.
చందా అయితే వసూలు చేసుకున్నాడు మా వాడు.
నేను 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 వసూలు చేయనా
లాస్ట్ మంత్ లంచ్ లేట్ అయిపోయింది.
డిసప్పాయింట్ అయితే అయ్యాం.
బ్రో. ఇది బ్రో ఇది బ్రో ఇది ఒకటి చూడాల, ఇది చాలా ఇంపార్టెంట్.
లాస్ట్ అది మెయిన్, ఇది ఇది అందరికీ ఇది
ఇది ఎడిట్ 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 తీయద్దు బ్రో, ఇది ప్లీజ్, ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే ఇది చాలా ఇంపార్టెంట్ పవర్ బ్యాంక్, ఇది అందరికీ తెలిసింది.
అది ఉంటేనే ఫోటోలు తీస్తా అన్నాడు ఫ్రెండ్స్.
ఇది మళ్ళీ దీనికి ఒక కండిషన్ అంట, ఫోటోలు తీ ఫోటోలు బాగా వచ్చాయంటే అప్పుడు పవర్ బ్యాంక్ ఇస్తాడంట మనోడు, లేకపోతే ఇవ్వడంట. ఇది ఏమైనా అన్యాయమేనా చెప్పండి మీరే?
న్యాయం.
ఇది ఏమైనా న్యాయమేనా?
అన్యాయం అది.
ఈ ఫాస్ట్గా మాట్లాడాలంటే నెత్తి వస్తుంది బ్రో, సరేనా?
ఈ కన్నడ మాట్లాడు.
కన్నడ మనోడు మనోడేమో
ನಾವು ಇವಾಗ ನಮಾಜ್ ಮಾಡಿಕೊಂಡು ಮಧ್ಯಾಹ್ನದ ಊಟಕ್ಕೆ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡ್ತಾ ಇದೀವಿ ಇಲ್ಲಿ.
అదే మనకేం తెలీదు.
ಎಲ್ಲರೂ ನಾವೆಲ್ಲ ಹಣ ವಸೂಲಿ ಮಾಡಿಬಿಟ್ಟು ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲ ಬಿರಿಯಾನಿ ತಗೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ.
ఓకే ఓకే
ನಾವೆಲ್ಲ ಬೀಚ್ ಸೈಡ್ ಹೋಗಿ ಮಧ್ಯಾಹ್ನದ ಊಟ ಹೆಂಗೆ ಏನು ಅಂತ ಅಲ್ಲಿ ವಿಡಿಯೋ ಮಾಡಿ ನಿಮಗೆ ಅಪ್ಲೋಡ್ ಮಾಡ್ತೀವಿ.
ఈ ఈ లాంగ్వేజ్ తెలుసున్న వాళ్ళైతే తెలుగులో అయితే కామెంట్ చేయండి. మనవాడు ఏం చెప్పాడు, మనకేమో తెలుగు తప్ప ఇంకేం రాదు మనకి.
బ్రో కన్నడ బ్రో బాగానే మాట్లాడుతున్నా మామ.
అంతే బా బాగా మాట్లాడినా బ్రో, మస్తు.
బ్రో ఇది పట్టునది కనిపిస్తుంది బ్రో నాకు.
ఇంకా లంచ్ చేసేటప్పుడు అయితే వీడియో తెస్తాను, ఫుల్ వీడియో, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే తీసుకున్నాం. కర్రీ తీసుకున్న తర్వాత ఈ వాటర్ బాటిల్ అయితే కాటన్ అయితే తీసుకున్నాం ఒకటి.
ఆయన ఫుల్ పోయి తీసుకున్నాను.
అయ్యో, మా అల్తా బ్రో ఏమో థమ్స్అప్లు తీసుకుని వెళ్తున్నాడు డ్రింక్స్, మామ ఏమో ఒట్టి చేతులతో వెళ్తున్నాడు అన్నమాట. ఇదే అన్నమాట, మామూలుగా ఉండదు. ఇప్పుడైతే సముద్రం దగ్గరికి వెళ్తే సముద్రం దగ్గర వెళ్ళి తాగు తింటూ తాగుతాం. చూసారు కదా వ్యూ ఎలాగుందో. లాస్ట్ టైం వీడియోలో కూడా ఇదే చూపించాను మీకు, ఇదే పాయింట్. మొత్తానికి అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసారు. అరే ఆజాబు అదిగోండి చూసారా ఆ తబేలాలో ఏంట్రా బిర్యానీ, అది కర్రీ. కొత్తగా అయితే మా అన్న వచ్చాడు యాసిన్.
రాలేదు.
మా అన్నగాడు వస్తున్నాడు చూడండి, చేతిలో వైట్ బాటిల్ తీసుకుని ఎనర్జీ డ్రింక్ అది.
खाना ले ले ले
ఇప్పుడైతే మా అన్నయ్య వచ్చాడు, చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య మా యాసిన్ అన్నయ్య. మా అన్నయ్య ఇది వచ్చాడు. అన్న పొట్టేంటన్నా అంత వస్తుంది.
ఫ్యామిలీ పే
కమింగ్.
ఇట్రా మామ.
అరే ఓపెన్ చేయరా ఇది ఒకసారి ఓపెన్ చేయి, ఏమున్నది? వాహ్ మాషాల్లా, చూడండి చికెన్ కర్రీ, అది ఏమో రైసు, ఇది వచ్చేసి బగారా రైస్. చూడండి వేడి వేడిగా తీసుకుని వచ్చిన మా వాళ్ళు. బా మామూలుగా లేదు బాబోయ్ స్మెల్ అన్నా, మామూలుగా ఉండదు ఈరోజు అయితే.
బా
ఈ రోజు అయితే ఫుల్గా కడుపు నిండా అయితే తింటారు మా వాళ్ళందరూ. అన్న ఎలా ఉందన్న? అబ్బా మా వాడికి అయితే నోటి నుండి పొగలు వచ్చేస్తున్నాయి అన్న. యాసిన అన్న జబర్దస్త్గా వండేసి తెచ్చారు మా అన్న చెఫ్ అన్నమాట. కళ్ళన్న చాలా బాగుంది స్మెల్తోనే. యాసిన అన్న అంట చేసింది, మామూలుగా ఉండదు ఆడు ఇప్పుడు.
పకడు అరే ఈ ఖడీలా భయ్యా
అదే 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 అది అలాగ ఉంటుంది మరి ఫ్రెండ్స్తో.
బెస్ట్
అది అదే ఏం పేరన్నా? రాజు బ్రో, ఆర్య. ఫైనల్గా అయితే తినేసాం, లంచ్ అయితే అయిపోయింది అందరిది. డ్రింకులు అయితే తాగుతున్నారు, అయిపోయింది కడుపు అంద.
కన్జ్యూమ్ నాకు కేక్ కాదు
ఈరోజు లాస్ట్ టైం అయితే సాటిస్ఫాక్షన్ అయితే అవ్వలేదు, ఇప్పుడైతే అవ్వలేదా?
సూపర్ సూపర్గా అయినా మా మా హజరత్ వల్ల అల్హమ్దులిల్లా కడుపు నిండా తిన్నా. ఏమంటే అదో వాంది వాడు ఆ పిల్లోంది క్రిస్మస్ ఈరోజు.
ఓకే
మన కేక్ ఏం తేకుండా ఉత్తి చేతులతో వచ్చాడు.
ఓకే ఓకే వచ్చి ఇంకా అయితే అందరూ అయితే ఫైనల్గా ఫుల్గా అయితే తినేసాం, మస్తు ఎంజాయ్ అయితే చేసాము.
ఏం
ఇప్పుడు ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియో
ఫ్రెండ్స్ అందరూ అయితే కూర్చుని అయితే తినేసాం అందరం. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను, లెంత్ అయితే ఎక్కువైపోతుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.